మంచిది. క్రీస్తునందు ప్రియులారా, రాత్రి వేరే చోటికి మీటింగ్కి వెళ్ళాం. కొంచెం మనసు వల్ల గొంతు ఇబ్బందిగా ఉంటుందేమో, అర్థం చేసుకోండి. మనసు పెడితే అర్థమవుతుంది. మంచిది. కాబట్టి నన్ను ఆహ్వానించిన దైవజనులు మరి రవికుమార్ అన్న గారికి, వారి కుటుంబానికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన సంఘానికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు. మరి నేను కొత్త ఏం కాదు, తరచుగా మీ మధ్యలోకి ప్రతి నెల దైవజనులు ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఈ దినం కూడా మరి గతంలో నా సాక్ష్యాన్ని సంఘంలో పంచుకున్నాను. మరి ఈ దినం వాక్యం చెప్పాలని ఆశ కలిగి ఉన్నారు. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. మీ అందరికీ సెమీ క్రిస్మస్ తరపున సమాధానము, క్షేమము రెండు వేల ఇరవై ఆరులో బహుగా ఆశీర్వదించబడుదురుగాక. మంచిది. క్రీస్తునందు ప్రియులారా, నేను మూడు మాటలు చెప్పి ముగిస్తా. ఎందుకంటే లోతుకు పోయినా అర్థం కాని విషయాలు ఉంటాయి. అర్థమయ్యే విషయాలు ఐదు మాటలు విన్నా చాలు. అర్థం కాని విషయాలు ఎన్ని విన్నా వ్యర్థమే. కాబట్టి మీకు అర్థమయ్యే రీతిలో ఒక మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను, ఎక్కువ సమయం తీసుకోను. కాబట్టి జాగ్రత్తగా కొన్ని మాటలు విందాం. యేసయ్య పుట్టాడు, యేసయ్య జన్మించాడు, పలాని స్థలంలో పుట్టాడు, పలాని వారి ద్వారా పుట్టాడు అని మనము ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటూ ఉన్నాం. మహా అయితే మీరు గత ముప్పై పాతిక సంవత్సరాల నుంచి ఈ క్రిస్మస్ పండగ చేస్తూనే ఉన్నారు. మంచిదే. అని ఎందుకు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎవరి ద్వారా పుట్టాడు, ఎందుకు భూమి మీద ఆయన జన్మించాడనే విషయాలు కొన్ని మాటలు మనము లేఖనాల ద్వారా విందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు, దానికిదే మీకు ఆనవాలు. క్రిస్మస్ పండగ వచ్చిందంటే మా దయచేసి పాటలు పాడేటప్పుడు అరవండి, ఆరాధన చేసేటప్పుడు గంతులేయండి, కానీ వాక్యం చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మనసు పెట్టింటేనే మనకు అర్థమైంది. ఇదే మీకు ఆనవాలు. దేనికి ఆనవాలు? క్రిస్మస్ పండగ వచ్చిందంటే ఆనవాలు ఏంటో తెలుసా? స్టార్లు కట్టుకుంటాం. చర్చిల మీద కానీ ఇంటి మీద కానీ ఏం కట్టుకుంటాం? స్టార్లు కట్టుకుంటాం, రంగురంగులతో వెలిగించుకుంటాం. పండగ భలే బాగా చేస్తాం. ఏమండి, సంబరాలతో ఇల్లంతా అలంకరించుకుంటాం. ఒంటి నిండా మంచి మంచి బట్టలు కట్టుకుంటాం. నోటి నిండా మంచి మంచి పిండి వంటలు చేసుకుని తింటాం. నిజమైన పండగ ఏందో మనం మూడో మాటలు విందాం. యేసయ్య ఎక్కడ పుట్టాడంటే దావీదు పట్టణమందు. ఇంకో చోట రాయబడింది మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనంలో. చదువుతారా మాట కూడా త్వరగా? మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం, త్వరగా చదువుదాం. బెత్లెహేమా, మీకా గ్రంథం అమ్మ ఐదవ అధ్యాయం రెండవ వచనం. బెత్లెహేమా ఎఫ్రాతా, నీవు నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు మీలో నుండి వచ్చును. చాలు. బెత్లెహేమ్ అనే చిన్న గ్రామంలో, స్వల్ప గ్రామంలో యేసయ్య జన్మించాడని మనం వింటూ ఉన్నాం. అక్కడ ఎందుకు జన్మించాడు? మన ఆలోచన, మా ఊర్లో జన్మించవచ్చుగా, మా ఊర్లో పుట్టొచ్చుగా అని మనలో ప్రశ్న ఉంటుంది. అక్కడ ఎందుకు జన్మించాడు, ఆ ప్రాంతంలో ఎందుకు పుట్టాడంటే, ప్రపంచంలో నడిబొడ్డున అందరినీ సమానంగా ప్రేమించడానికి, సమానంగా చూడటానికి, అందరినీ సమభావముతో ప్రేమించడానికి ప్రపంచంలో ఆసియా ఖండములో బెత్లెహేము అనే గ్రామములో నజరేత్ అనే పట్టణంలో ఆయన జన్మించాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన ప్రాంతంలో పుడితే మనకే వశమవుతుంది, ఇంకో ప్రాంతంలో పుడితే ఇంకొకరికి వశమవుతాడు. కాబట్టి అందరినీ సమానంగా ప్రేమించడానికి ఆయన ప్రపంచాన్ని మూలం ఎటు చూసినా కూడా అందరినీ సమానంగా ప్రేమించడానికి ఆ ప్రాంతంలో పుట్టాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు పుట్టకముందే ప్రవచనాలు పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన కొత్త నిబంధనలో భక్తులు రాసి ఉంచారు. ఆ ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఇప్పుడు యేసయ్య పుట్టాడు, పలానా స్థలంలో పుడతాడని. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తు నెరిగిన మనము కూడా మనలో కూడా అందరినీ సమభావముతో సమానంగా ప్రేమించే ఆ జ్ఞానం మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం చదువుతారా గట్టిగా? హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, మనకు అర్థమైంది ఎక్కడ పుట్టాడో. ఆయనకు ఒక అడ్రస్ ఉంది. ఏముందమ్మా? మనందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి. దాంట్లో ఏముంటుందో తెలుసా? మన ఊరి పేరు, ఇంటి పేరు, ఒంటి పేరు అన్నీ ఉంటాయి. జిల్లా, మండలం, గ్రామంతో సహా, పిన్ కోడ్తో సహా, ఫోన్ నెంబర్తో సహా. ఎందుకో తెలుసా? పలాని వాడు పలాని అడ్రస్సు. మనకు కూడా ఒక అడ్రస్ ఉంది. యేసయ్య నమ్ముకున్న వ్యక్తికి ఒక నిరీక్షణ ఉంది. నేను ఎప్పుడు చనిపోయినా బాప్తీసాన్ని తీసుకొని చనిపోతే, నేను ఏ ప్రాంతంలో చనిపోయినా, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను? పరలోకానికి. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక దైవజనుడు కారు వేసుకొని పలాని ప్రాంతానికి వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఒక వ్యక్తి ఎదురయ్యాడంట. మధ్యాహ్నం ఎండవేళలో నడుస్తూ ఉంటే, అయ్యా ఎక్కడికి వెళ్తున్నావంటే ఎక్కడికో తెలియదయ్యా అన్నాడంట. సరే కారెక్కు, ముందొచ్చే ఊళ్ళో దింపుతానని ఎక్కించుకొని, మీదే ఊరంటే నాకు తెలియదయ్యా అన్నాడంట. మీ తల్లిదండ్రులు ఎవరంటే నాకు తెలియదయ్యా అన్నాడంట. మరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావంటే నాకు తెలియదయ్యా అన్నాడంట. మరి నీ అడ్రస్ ఏంటంటే నాకు తెలియదు అన్నాడంట. ఆ దైవజనుడు అన్నాడంట, అడ్రస్ లేనివాడు, చెప్పండి, అడ్రస్ లేనివాడు అడ్రస్ లేకుండా పోతాడన్నాడంట. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనకు ఒక అడ్రస్ ఉంది. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనకు ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసయ్య ఎక్కడ పుట్టాడో మనకు తెలుసు. బెత్లెహేము అనే గ్రామంలో పశువుల పాకలో, సత్రంలో స్థలము లేనందున పశువుల తొట్టిలో ఆయనను పరుండబెట్టారని దేవుని వాక్యం విన్నాం. రెండో మాట, ఆయన ఎవరి ద్వారా జన్మించాడో విందాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం త్వరగా. ఎవరి ద్వారా జన్మించాడు? ఎవరి సంపర్కం వల్ల జన్మించాడు? ఎవరితో ఆయన ఈ లోకానికి వచ్చాడు? ఎవరి ద్వారా వచ్చాడనే మాటలు మనం విందాం. రెండో మాట మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
అతడు ఈ సంగతులను
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఆ ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు, ఒకరు చదవండి తల్లి, నాకు ఇబ్బందిగా ఉంటుంది, ఒకరు చదవండి.
కుమారుడైన
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ కలిగినది. దేవునికి మహిమ కలుగునుగాక. యోసేపుకు మరియమ్మకు ప్రదానము చేయబడిన తర్వాత ఏమండి, పెళ్ళి కాలేదు ఇంకా.
అర్థమవుతుందండి? వారు ఏకము కాలేదు ఇంకా, వారు ఇంకా భార్యాభర్తలుగా పేరు పొందలేదు, ప్రదానము చేయబడ్డారు. చేయబడిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మరియమ్మ గర్భం ధరించిందని విన్న తర్వాత యోసేపు నీతిమంతుడు గనుక తనలో తను ఆలోచించుకుంటున్నాడంట. ఏమని? రహస్యముగా వదిలేద్దాం, పెళ్లి కాలేదు కదా, పెళ్లి ఖర్చులు ఇంకా పెట్టుకోలేదు కదా, పెళ్లి కాకముందే వదిలేద్దాం అని ఆలోచించుకొనుచుండగా పరలోకం నుండి దేవదూత వచ్చి ఏమన్నదో యోసేపుతో, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను చేర్చుకొనుటకు నీవు భయపడకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట ఎవరు చెబుతారంటే దేవుని అనుసరించే బిడ్డలు. భయపడగాకమ్మా, భయపడగాకయ్యా, ధైర్యంగా ఉండు, దేవుడు కార్యం చేస్తాడు, ఆ దేవుడు బలపరుస్తాడని ధైర్యం మాటలు ఎవరు చెబుతారో తెలుసా? దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగిన వారు. అర్థమవుతుందండి? అందరు చెప్పలేరు. ఆ విశ్వాసం కలిగిన వారే. ఆ విశ్వాసాన్ని పోస్తుంది దేవదూత యోసేపుకు. యోసేపు భయపడగాకు, ఆమె ఏ ఎవరితో పాపం చేయలేదు, ఎవరితో కూడలేదు, ఎవరి ద్వారా గర్భం ధరించలేదు. సాక్షాత్తు దేవుని శక్తి ఆమె మీద కమ్ముకుంది, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందండి? ఇంకో మాట కూడా చదువుతారా? అదే దేవదూత మరియమ్మతో కూడా మాట్లాడింది. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా. ఎవరంట? పాపులార కాదు, ఎవరు? దయాప్రాప్తురాల. ముందే చెప్పా, నా నోరు కొంచెం పోగబోయింది, జాగ్రత్త అర్థం చేసుకోండి. దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు. చదవండి.
ఆమె ఆ మాటకు
ఆమె ఆ మాటకు
తొందరపడి
ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము. ఇంతగా దూత పేరు చదువుతారా? సేవకులు చెప్పారు, మిగతా వాళ్ళు. ఈ నుంచి ఫ్లూ వచ్చింది కదమ్మా, ఏ దూత? గాబ్రియేలు దూత. ఎవరితో మాట్లాడుతుంది? మొదటగా యోసేపుతో, తర్వాత మరియమ్మతో. ఏమని? దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీ కడుపున ఒక బిడ్డ పుట్టబోతున్నాడు, ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు. యేసు అనగా రక్షకుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. రక్షించేవాడు, మనల్ని కాపాడేవాడు. ఆయన నామములో మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని నిరీక్షణ కలిగి ఉంటే ఆయనే పరలోకానికి చేర్చేవాడు. అటువంటి గొప్పవాడు నీ గర్భాన పుట్టబోతున్నాడు. ముప్పై నాలుగో వచనం చదవండి. లూకా సువార్త ఒకటి ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుకుందాం. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాననే, ఇది ఎలాగు జరుగును? దూత, పరిశుద్ధాత్మ నీ మీ నీ మీదికి వచ్చును, సర్వోన్నతి శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై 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 దేవుని కుమారుడు అనబడును. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందండి? దేవుని నమ్ముకున్నంత మాత్రాన దేవుని బిడ్డలం కాము. మనలో ఏముండాలంట? పరిశుద్ధత. ఇంకో మాట కూడా చదువుతారా? ఒకటో పేతురుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం కూడా చూడండి. ఒకటో పేతురుకు రాసిన పత్రిక, త్వర త్వరగా ముగిస్తున్నాను. ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అర్థమైందండి? ఎలా ఉండాలంట? పరిశుద్ధత అంటే వస్త్రాలు కప్పుకోవాలంట, చూపు మారాలంట, మాట మారాలంట, నడక మారాలంట, వినే మాటలు మంచి మాటలు వినాలంట, ప్రవర్తన కాపాడుకోవాలంట. బైబిల్ పట్టుకొని దేవుని బిడ్డంత మాత్రాన కాదు, క్రియలు మారాల. మనల్ని బట్టి వేరే వాళ్ళు మారాలా, వాళ్ళని బట్టి మనం మారకూడదు. శిశువు ఎలాగ పుడతాడంట? పరిశుద్ధుడై, పాపము లేనివాడై, స్త్రీ పురుష సంపర్కం వల్ల కాదు, కలయిక వల్ల కాదు పుట్టేది. సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుడే ఆమె గర్భమున ఉదయించి ఆమె ద్వారా మనకు ఈ లోకంలో యేసయ్య పుట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
మొదటి మాట ఏంటిది? ఎక్కడ పుట్టాడంట? బెత్లెహేం అనే గ్రామంలో. రెండో మాట ఏంటిది? ఎవరి ద్వారా పుట్టాడు? మరియమ్మ ద్వారా. మూడో మాట ఏంటో తెలుసా? ఎందుకు పుట్టాడు అనే మాట చెప్పి నేను ముగిస్తా. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసయ్య లోకంలో ఎందుకు పుట్టాడో కారణముంది, ఎందుకు జన్మించాడో కారణముంది, ఎందుకు ఉదయించాడో కారణముంది. ఈ మాట విన్న తర్వాత మనం ఎందుకు పుట్టామో, ఎందుకు జన్మించామో, ఎందుకు బ్రతుకుతున్నామో, ఎందుకు ఆయన నమ్ముకున్నామో, మన ద్వారా ఆయనకు ప్రజ ప్రయోజనం ఏమిటి అనే మాటలు మనకు అర్థమవుతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చదవండి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనాన్ని త్వర త్వరగా మనం ముందుకెళ్దాం. నశించిన దానిని నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను. స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులు ఎత్తి చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎవరి కోసం వచ్చాడంట? నశించిపోతున్నవారు. ఎవరోళ్ళు? భూమి మీద పశువుల, జంతువుల, మృగాల కాదు. ఆయన పోలికలో ఉన్న బిడ్డలు, ఆయన పోలికలో ఉన్న మనుషులు, ఆయన రక్తము చేత ఏర్పరచబడిన వారు, అన్ని అవయవాలు ఆయన పోలికలో ఉన్న మన మీద ఆయనకింత ప్రేమ. నశించిపోతున్నామని, పాడైపోతున్నామని, దుర్మార్గులమైపోతున్నామని, దేవునికి దూరమై పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చనిపోతే నరకానికి పోతామని దేవుడు మన కోసం ఈ లోకంలో ఉదయించాడు. పండగలు చేసుకుంటున్నాం, సంబరాలు చేసుకుంటున్నాం, మంచిదే. కానీ మనం ఎందుకు జన్మించామో, లేదా యేసయ్య మన కోసం ఎందుకు జన్మించాడో మనకు అర్థం కావాలి. దేనికి పుట్టాడో తెలుసా? నశించిన దానిని వెదకి రక్షించడానికి. ఎవరెవరు, ఎలాంటి వారు, ఏ పోలికలో ఉన్నా దేవుని బిడ్డలే. ఏ భాష మాట్లాడినా దేవుని బిడ్డలే. ప్రపంచంలో ఏ జాతి వారైనా, ఏ భాష వారైనా, ఏ ప్రాంతం వారైనా, ప్రపంచంలో నలుమూలల ఎటువంటి మనిషి అయినా దేవుని పోలికలో ఉన్నాడు గనుక ఎవరు నశించుట ఆయన చిత్తము కాదు. అందరూ అంతటా మారు మనసు పొంది ఎక్కడికి వెళ్ళాలని? ఆయన రాజ్యానికి చేరాలని. దేవునికి మహిమ కలుగునుగాక. అదే మాట చదువుతారా? లూకా సువార్త పదహైదో అధ్యాయం ఏడో వచనం పదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదహైదో అధ్యాయం ఏడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండగ చేసుకుంటున్నాం. సంవత్సరం కంటే సంవత్సరం ఇంకా అధికముగా కొత్త కొత్త స్టార్లు కట్టాలని, మందిరానికి మంచి రంగులు వేయాలని, మంచి డెకరేషన్ చేయాలని ఏమండి ఆలోచన చేస్తాం. పండగ ఇంకా నెల రోజులు ఉండగానే ఈ ప్లాన్లన్నీ చేసుకుంటాం. మన పట్ల దేవునికి కలగాల్సిన సంతోషం, ఆనందం ఏందో తెలుసా? ఈ సంవత్సరమైన నీ బ్రతుకులో మారు మనసు కలిగి ఉంటావేమో అని ఆశపడుతున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. పదో వచనం చదవండి త్వరగా. లూకా సువార్త పదహైదు పదో వచనం. అటువలే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భూమి మీద ఈ పండగలు చేసుకునే దానికంటే మారు మనసు కలిగి దేవునికి ఇష్టమైన పండగ చేస్తేనంట పరలోకంలో దేవదూతల ఎదుట ఆయన విందు పండగ బలమైన కార్యం సంబరం చేసుకుంటాడని అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరి ద్వారాగా? ఎవరి ద్వారాగా? దేవుణ్ణి నమ్ముకొని పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు కాళ్ళు కాటికి చాపినా కూడా కొంతమంది హృదయాలు మారవు. కఠిన హృదయాలు, మోడు బారిపోయిన హృదయాలు, చిగిరించలేని హృదయాలు. అర్థమవుతుందండి? ఏమ్మా ఈ సంవత్సరమైనా బాప్తీసం తీసుకుంటావా? ఏయా ఈ సంవత్సరమైనా మారు మనసు పొందుతావంటే వాళ్ళు చెప్పే సలహాలు ఏంటో తెలుసా? ఈసారి సంవత్సరం, ఈ సంవత్సరం, ఈసారి సంవత్సరం, ఈసారి సంవత్సరానికి ఉంటావో ఓడిపోతావో. దినాలు చెడ్డ దినాలు, భయంకరమైన దినాలు, అంత్య దినాలు, కాలాలు మారిపోతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి. దీపం ఉండగానే, కంఠంలో ఊపిరి ఉండగానే, దేవుడు నీ ఎదుట నీ పక్షాన వాక్యము సెలవిస్తుండగానే తక్షణమే మారు మనసు పొందితే, మారు మనసు పొందిన తక్షణమే ఆ రాత్రే మరణిస్తే దేవుని సన్నిధిలో ఉంటావు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం గట్టిగా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇరవై రెండో ఏట మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటానని నేను తీర్మానం చేసుకుంటే సొంత మా అన్న రెండో ఆయన అన్నాడు, ఇప్పుడు నీకెందుకు బాప్తీసం అన్నాడు. అర్థమవుతుందండి? నా జీవితం ఎందుకని మూడు సార్లు చనిపో నిర్ణయించుకున్న నా జీవితాన్ని మార్చిన దేవునికి నా హృదయాన్ని అప్పగించి మారు మనసు పొందడానికి సిద్ధపడితే ఆ మాట అన్నాడండి.
చాలామంది కూడా కొంచెం ప్రేరేపిస్తారు, బాప్తిసం తీసుకుని ఉంటావా, మారు మనసు పొందితే, రక్షణ పొందితే నువ్వు నిలబడతావా, నీ చేత కాదు. పెద్ద పెద్ద కొమ్ములు వచ్చిన వాళ్ళే, అన్నీ తెలిసిన వాళ్ళు నిలబడపో నిలబడలేకపోతున్నారు, అన్నీ ఎరిగిన వాళ్ళే నిలబడ నిలబడలేకపోతున్నారు, నేను నిలబడతావని సలహాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అయ్యా తీసుకో, మారు మనసు పొందు, ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా రక్షణ పొందని చెప్పేవాళ్ళు తక్కువ. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమవుతుందండి? ఈ పండగలలో మూడు పండగలు ఉన్నాయి, చెప్పమంటారా? పంటి పండగ ఒకటి. ఏ పండగ? పంటి పండగ. రకరకాలైన పిండి వంటలు చేసుకొని, రకరకాలైన కూర వంటలు చేసుకొని తినాలని తృప్తి. ఈ పండగ కాకపోతే ఇంకెప్పుడు చేసుకుని తినేదని ఆశ. రెండోది తెలుసా? ఒంటి పండగ అంట. ఏ పండగ? ఒంటి పండగ. ఆయన వెయ్యి రూపాయలు వస్త్రాలు కడితే నేనేం తక్కువ, నేను రెండు వేలు వస్త్రాలు కడతా, అందరూ నాకెళ్ళి చూడాలి మందిరానికి పోతే. నా వస్త్రాలు చూసి ఏమనాలి? పొగడాలి, బా ఏం బాగున్నాయి. అలా కాదండి అనాల్సింది, ఈ సంవత్సరం ఎంత మారావు, దేవునికి నీ హృదయాన్ని ఇచ్చుకున్నావు అని ఆ మాట రావాలి. కానీ ఈ లోకంలో దేవునికి ఇష్టం లేని పండగలు ఎన్ని చేసినా ఏమంటున్నాడు దేవుడు? దండగే. దేవునికి మహిమ కలుగునుగాక. మూడోది ఏంటిదో తెలుసా? ఇంటి పండగ. ఏ పండగ? చివరి మాటలు ముగిస్తున్నా. ఇంటి పండగ. మందిరానికి వచ్చి మందిరాన్ని అలంకరించడానికి కొంతమందికి మనసు రాదు, కానీ ఇంటిని ఎంత బాగా అలంకరించుకుంటారో. పండగ రోజు సేవకులను చేసపోయన్నా చూడు ఎంత రంగులు వేసామో, ఎంత డెకరేషన్ చేసామో, ఇన్ని వేలు ఖర్చు అయ్యాయన్నా అని చెప్తారు. ఆ మనసు దేవుని మందిరం మీద ఉందా? దేవుని ఆలయం మీద ఉందా? నేను అంటాను, దేవుని మందిరం ఎప్పుడైతే బాగుంటుందో మన హృదయాలు, కుటుంబాలు అప్పుడు బాగుండునుగాక. దేవుడు అప్పుడు మనల్ని దీవించునుగాక. పరలోకం నుండి ముగ్గురు దేవదూతలు భూమి మీదకి వచ్చారంట. చివరి మాటలు ముగిస్తున్నా. భూమి మీదకి ముగ్గురు దేవదూతలు వచ్చి, ఈ పండుగ దినాలలో నా బిడ్డలు క్రైస్తవులు, నన్ను ఎరిగిన వారు, విశ్వాసం పొందుకున్నవారు, మారు మనసు పొందుకున్నవారు ఏం చేస్తున్నారు అని పరలోకమందున్న దేవుడు ముగ్గురిని దేవదూతలు భూమి మీదకి పంపిస్తే, ఆ ముగ్గురు దేవదూతలు వచ్చి చేస్తున్నారు, దేవుని బిడ్డలు కదా, ఎంత బాగా ప్రార్థన చేస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు అని ఆలోచన చేసి భూమి మీదకి వస్తే ఒక దేవదూత ఒక ఇంటికి పోతేనంట పైన స్టారు కట్టి, ఏం కట్టి, ఇంటి మీద స్టారు కట్టి, స్టార్ కింద బీరు సీసాలు పెట్టుకొని మాంసం ముక్కలు పెట్టుకొని తింటూ తాగుతూ ఆనందిస్తున్నారంట. ఏ బ్యాచ్? చర్చికి వచ్చే బ్యాచే, ప్రార్థనకు వచ్చే బ్యాచే. ఆ గుంపు ప్రతి ఆదివారం మందిరంలో కనపడే గుంపే. ఇంకొక దేవదూత ఇంకొక ఇంటికి పోతే ఏమండి, ఇంటి నిండా రంగులు వేసుకుంటూ, నా గుడ్డలు బాగున్నాయా, నా బట్టలు బాగున్నాయా, నాకంటే నీ చీపు అని బట్టలతో సంబరాలు చేసుకుంటారంట. మూడో దూత ఒక ఇంటికి పోతే ఇంటి మొత్తం కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారంట, కన్నీరు గారుస్తున్నారంట. ప్రభువా, ఈ సంవత్సరంలోనే నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా పిల్లలు మారాలి, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండునుగాక అని కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ దేవదూతంట ఇలాంటి సీసా బుడ్డి తెచ్చుకుందంట పరలోకం నుంచి. ఆ సీసా బుడ్డిలో కన్నీళ్లు దాచుకొని ఆ ముగ్గురు దేవదూతలు పరలోకానికి వెళ్ళి యేసయ్య ఎదుట నిలబడ్డప్పుడు, ఏం దూతలారా, ఆ క్రిస్మస్ పండుగ భక్తులు బాగా చేస్తున్నారు, భలే ఆనందంగా చేస్తున్నారు, సెమీ క్రిస్మస్లని క్రిస్మస్లని నూతన సంవత్సరం పండుగలని బాగా చేస్తున్నారు, మరి మీరు ఏమి వాగ్దానం చేసుకొచ్చారు వారి నుండి అంటే, మొదటి దేవదూత అన్నదంటయ్యా, ఒక ఇంటికి పోయాను, పైన అయితే స్టార్ కట్టారు కానీ కింద మాత్రం, చెప్పండి చెప్పండి, కింద మాత్రం చుక్కలు ముక్కలు పండగ చేసుకుంటున్నారే. రెండో దేవదూత అన్నదంట, దేవదూత మరి నీ సంగతి ఏంటంటే, అయ్యా సంవత్సరానికి ఒకసారి కదా పండగ వచ్చేదని బట్టలు కొనుక్కొని ఆ సంబరాలు మునిగిపోయారయ్యా. మూడో దేవదూతను అడిగిందంట, దేవదూత మరి నీ సంగతి ఏంటంటే, అయ్యా నేను ఆ ఇంటికి వెళ్ళాను, ఆ ఇంటి మొత్తం అందరు కూర్చొని కన్నీటితో ప్రార్థన చేస్తున్నారయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అంటున్నాడు, ఎవరైతే ఒక్క పాపి ఈ సంవత్సరంలో ఒక్క పాపి సంఘంలో సంవత్సరం అంతా వాక్యమిని ఆ వాక్యాన్ని హృదయంలో చేర్చుకొని నా కోసం యేసే చనిపోయి తిరిగి లేచి నా కోసం జన్మించాడు, నా కోసం భూమి మీదకి వచ్చాడు, నా కోసమే కలవరిలో రక్తాన్ని కార్చాడని ఒక్క పాపి మారు మనసు పొందితే దాన్ని బట్టి దేవుడు పరలోకంలో సంతోషిస్తాడంటే చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక.
అలాంటి పండగ కావాలని దేవుడు ఆశపడుతున్నాడండి. వేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా దేవునిలో ఉన్నంత ఆనందం, సంతోషం భూమి మీద కలిగిద్దండి. క్రీస్తునందు దేవుని ప్రియులారా, నేను ముగిస్తున్న చివరి ప్రార్థన చేయటానికి నేను కలిగి ఉన్న సంతోషం, ఆనందం దేవుని పట్లే తప్ప లోకంలో కాదు. ఆనందిస్తున్నాను, సంతోషంగా ఉన్నాను, క్షేమంగా ఉన్నాను, భద్రంగా ఉన్నాను. ఈ సంవత్సరం అంతా నేను కాపాడబడ్డానంటే కేవలం దేవుని కృప మాత్రమే. దేవుడి మాటలు మన హృదయాల్లో దీవించి ఫలింప చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రాత్రి.